ఈ చుట్టుపక్కల 3 గ్రామాలు ధ్యానమయం, ఆరోగ్యమయం, ఆనందమయం, శాకాహారమయం కావాలని గురువు గారి యొక్క సంకల్పంలో మనమంతా ధ్యానం చేస్తున్నాం. 20 సెకండ్లు, ఆఖరి 10 సెకండ్లు హాయిగా కూర్చుందాం. దేహం సాక్షాత్తు భగవంతుని దేహాన్ని నిర్మించి ఒక దేవాలయంగా చేసుకోమని, ఆ దేవాలయంలోనే ఆత్మనే దేవుడు ఉన్నాడు. ఆ దేవుణ్ణి ఈ ప్రాపంచికలో జీవితంలో ఉన్నటువంటి మనస్సుకి పరిచయం చేయమని, దానికి మార్గం ధ్యానం అని చెప్పినటువంటి మహర్షులందరికీ ధన్యవాదాలతో 5 సెకండ్ల ధ్యానం. 5, 4, 3, 2, 1, 0. మెల్లిగా రెండు చేతులు ఎత్తుకుని కళ్ళ మీద బోర్లించుకుందాం. 5, 4, 3, 2, 1, 0. మెల్లిగా చేతులు చూస్తూ కళ్ళు తెరుద్దాం. ఈ చక్కటి ధ్యానాన్ని పరిచయం చేసినటువంటి బ్రహ్మర్షి పత్రిజీ గారికి ధన్యవాదాలు తెలుపుకుందాం. శ్రీ వీర జగదీశ్వరి పిరమిడ్కి ధన్యవాదాలు తెలుపుకుందాం. మరి ఒక 5 నిమిషాల్లో ఈ కార్యక్రమం ఓపెనింగ్ చేసుకుని మళ్ళీ ఇక్కడే అద్భుతమైన సాంగాత్మక క్లాసు ఉంటుంది కనుక ఎవరు వెళ్లకుండా ఓపెనింగ్ అయిన అనంతరం మళ్ళీ కుర్చీలోకి వచ్చి కూర్చోవాలి. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మేడం గారు 2 నిమిషాలు మాట్లాడి మనం పిరమిడ్ ఓపెనింగ్ చేసుకుందాం. ఈ పిరమిడ్ గురించి
ఉమ్.
భగవద్గీత బాగా భక్తి.
వచ్చారు madam. Lakshmi madam,
నాన్నగారు అమ్మ కొంచెం
Lakshmi madam, Lakshmi madam గారు రండి రండి, చిన్నగా రండి.
ముందుకు పోదమ్మా, ముందుకు పోదాం. ఇటు సైడ్ సైడ్ సైడ్.
వాళ్ళతో పాటు సార్ వాళ్ళతో పాటు.
డైరెక్ట్ నువ్వు అదే నీకు డైలాగ్ వస్తుంది.
శబరి శబరి మందరి కాదు, శబరి.
మీరు ముందుకు రండి, వాళ్ళు వస్తున్నారు వెనక.
మీరు రండి.
మీరు ముందుకు ఇక్కడ ఎందుకు అడ్డం? అటు వెళ్ళండి, అటు వెళ్ళండి.
అమ్మ, మీ బంధుమిత్రులు ఎవరున్నారు దగ్గర?
ఇప్పుడు కాదు, తర్వాత 5 నిమిషాల తర్వాత.
అదే ఇంకా ఎవరున్నారు?
అటు నిలబడి, అటు నిలబడి.
అదే ఇంకా దగ్గర వాళ్ళు ఉంటే పిలవండి. ఇక్కడ వాళ్ళు ఉంటారు కదా,
వాళ్ళందరూ
రండి.
అంతే అంతే. కూకట్పల్లి కాదు, ఇది ఆచరణ. అంతే. ఇంకా ఉంది, టైం ఉంది. 8 నిమిషాలు, 3 మినిట్స్.
ఈరోజు వీర జగదీశ్వరి పిరమిడ్ ధ్యానం పిరమిడ్ మాస్టర్ అందరికీ నా కరతాళ ధ్వనులతో.
అందరూ అందరూ మహిళల ముందు ఉండాలి.
ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, ఆనంద జగత్తుకు, పిరమిడ్ జగత్తుకు, ధ్యాన జగత్తుకు, పిరమిడ్ జగత్తుకు, శాకాహార జగత్తుకు.
చెప్పండి.
జగత్తుకు, జ్ఞాన జగత్తుకు, భూమాతకు, పంచభూతాలకు, ప్రకృతి మాతకు, పిరమిడ్ ధ్యాన మందిరానికి.
వీర జగదీశ్వరి పిరమిడ్కి,
అందరు చెప్పండి.
వీర జగదీశ్వరి పిరమిడ్కి, వీర జగదీశ్వరి పిరమిడ్కి, శాకాహార జగత్కి, ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, బ్రహ్మర్షి పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రి మేడం గారికి,
మహిళా శక్తికి, మహిళా శక్తికి, మహిళా శక్తికి, వీర జగదీశ్వరి పిరమిడ్ ధ్యాన మందిరానికి, వీర జగదీశ్వరి పిరమిడ్ ధ్యాన మందిరానికి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, పిరమిడ్ జగత్కి, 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 వీర జగదీశ్వరి పిరమిడ్ ధ్యాన మందిరానికి, వీర జగదీశ్వరి పిరమిడ్ ధ్యాన మందిరానికి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, అహింసా జగత్కి, శాకాహార జగత్కి, అహింసా జగత్కి, శాకాహార జగత్కి. జై బోలో పత్రి మహారాజ్కి! జై బోలో పత్రి మహారాజ్కి! జై బోలో పత్రి మహారాజ్కి!
లక్ష్మీ మేడం గారికి, శంకర్రావు గారికి, గురునాథం గారికి, పిరమిడ్ మాస్టర్ అందరికీ.
రామమల్లేశ్వర గారికి, వాళ్ళ టీంకి, గ్రామస్తులందరికీ, దీనికి సహాయం చేసిన మాస్టర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. 2 నిమిషాలు ధ్యానం చేసుకోవాలి సమయంలో.
కూర్చోండి అందరూ, 5 నిమిషాలు ధ్యానం చేద్దాం. ఇక్కడ పిల్లలు కూర్చోండి మీరు కూడా.
మీరు కూడా ధ్యానంలో కూర్చోండి.
ధ్యాన జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి, శాకాహార జగత్తుకి.
అక్కరా ఫస్ట్ నువ్వు రాక్క. పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, వీర జగదీశ్వరి పిరమిడ్ ధ్యాన మందిరానికి, వీర జగదీశ్వరి పిరమిడ్ ధ్యాన మందిరానికి, వీర జగదీశ్వరి పిరమిడ్ ధ్యాన మందిరానికి.
కూర్చోండి అందరు, కూర్చోండి అమ్మ అందరు,
చక్కగా కూర్చోండి పక్కగా.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి.
అందరు కూర్చోండి.
పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి.
శంకరరావు గారు రండి, మీరు కూడా దీపం
దేవుడు వచ్చారు కదా శబరి. రమ్మనమ్మా అమ్మని, రమ్మను,
ఇదో
రండి అమ్మా.
రమ్మను,
ఎవరు ఆ పెద్ద ఎవరో చూడండి మేడం గారు, ఎవరు
కూర్చుందిరా.
పెట్టినా
అమ్మా? ఇటు చూడమ్మా, ఇటు తిరుగు, అటు తిరుగు.
పిలుస్తున్నారు నిన్ను.
రమ్మని, అమ్మని రమ్మని.
ఒకటే.
జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, జగద్గురు బ్రహ్మర్షి
ఈ గంట
ఇటు ఇటు సార్.
మళ్ళా కల్లా 90 ఇయర్స్ ఏమే
సుధాకర్ రాలేదు.
90 ఏళ్ళ యువకురాలేమో.
90 years, only 19. రండమ్మా, రండి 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 రండి.
109 ఇయర్స్ వెలిగించారు, పెట్టండి.
పెట్టుకో.
ఇప్పుడు అత్యద్భుతంగా 90 ఏళ్ల యువకురాలు.
Great great.
రావాలి, పుట్టించాడు పక్కన
రండి మంగేశ్వరరావు గారు, మంగేశ్వరరావు గారు.
మంగేశ్వర దంపతులు ఇద్దరికి పట్టుకొని వెలిగించండి.
పెద్ద తీసుకో.
కూర్చో, అటు కూర్చోండి, అటు కూర్చోండి. అందరు కూర్చోవాలండి, అందరు కూర్చోండి. ప్రాణ ప్రతిష్ఠ చేద్దాం. కూర్చోండి,
మరింత మంది ఎట్ట పడతారు?
కూర్చోండి. పెట్టిన వాళ్ళు అందరు కూర్చోండి, కూర్చోండి.
అది కొద్దిసేపు ఆగు. ఏ కాడికి పోయింది అది ఆరిపోతుంది.
ఫ్యాన్ అయిపోయింది.
కాడ కాదు, వెనక వెనక జరగ. అది
ఏది మైక్? లాగట్లా అంటే అక్కడ
అది లేకపోతే
హలో హలో, అందరూ ధ్యానంలో కూర్చోండి. వీర జగదీశ్వరి పిరమిడ్ ప్రాణ ప్రతిష్ఠ 7-4లో 5 నిమిషాలు ప్రాణ ప్రతిష్ఠ చేద్దాం.
లేకపోతే మరి పెద్ద కెమెరా లాభం లేదు. వాళ్ళకి అది.
చుట్టుపక్కల అందరూ ధ్యానంలోకి రావాలని, శాకాహారులుగా మారాలి అని, పిరమిడ్ శక్తిని వినియోగించుకోవాలని, అందరూ దుఃఖరాహిత్య స్థితిని పొందాలని, ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని, ఈ ఎనర్జీతో ఈ చుట్టుపక్కల పండిన పంట అంతా తిని పంట తిన్న వాళ్ళందరూ కూడా శాకాహారులుగా మారాలి అని పత్రిగారి ఆశయంలో అందరము భాగం పంచుకోవాలని కోరుకుంటూ, ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఈ పిరమిడ్ నిత్యం ధ్యానులతో కళకళలాడాలని.